హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి బుధవారము ఇక్కడ పుంగనూరులో ఎద్దుల సంత అయితే జరుగుతుంది అనమాట. ఈ వారం సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది రైతులను అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇప్పుడు ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, మరి రేట్ ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేటప్పటికి. అన్నా ఏం చెప్పారన్నా? 1.25. పండ్లు? రెండు పండ్లు, నాలుగు పండ్లు. ఇది వచ్చేటప్పటికి 1,25,000 అయితే చెప్తున్నాడు.
పొలం మేరలేక దున్నే వచ్చేర్లా.
ఓకే, బ్రదర్ తెచ్చి పొలం నేర్దంట. 1,25,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పారన్నా?
1.30.
1.30, 1,30,000 అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పటికీ హై క్లాస్గా ఉన్నాయి బా. ఏ ఊరన్నా?
మాది ఇక్కడే పల్లి.
పల్లెనా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
6.
6 పళ్ళ మీద అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నప్పటికీ మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి, సేద్యానికి కానీ బండికి కానీ. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. క్వాలిటీ పరంగా కూడా బాగున్నాయి అన్నమాట. ఓకే, సరే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. అన్నా ఏం చెప్పారన్నా?
1.5 చెప్తాను. 1.5.
1.5, 1,05,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పండ్లునా? నాలుగేసి పండ్లు. ఎద్దులు చూసుకున్నప్పటికీ క్వాలిటీ పరంగా కానీ మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయన్నమాట. 1,05,000 అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూస్తే బాగున్నాయన్నమాట. బండికి సేద్యానికి బాగా పోతాయా? ఆహా, బండి మడకకు దేనికైనా కూడా బాగా పోతాయని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్పారా రేటు?
92 చెప్తాను.
92. పండ్లు?
2 పళ్ళు.
రెండేసి పండ్లు. 92,000 అయితే చెప్తున్నాడు. రెండేసి పండ్ల మీద అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకు ఎద్దులు చూసుకున్నప్పటికీ నాణ్యంగా కలర్ పరంగా కూడా బాగా అయితే ఉన్నాయి. రెండేసి పండ్ల మీద అయితే ఉన్నాయి కుర్రలే ఇవి కూడా. ఓకే, ఇంకొన్ని అయితే ఇక్కడ కూడా మనకు కుర్రలు అయితే ఉన్నాయి. అన్నా నమస్తే అన్న. చూసుకున్నప్పటికీ ఎద్దులు బాగున్నాయమ్మా. ఏం చెప్పారన్నా రేటు? లేడా? ఓకే ఓకే, ఇక్కడ కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పారన్నా రేటు?
1.10 చెప్పినా. 1.10 చెప్పినానా?
1,10,000. 1,10,000 అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగా ఉన్నాయి కుర్రలు అనమాట. పండ్లునా? ఒకటి వేసింది, ఒకటి వేయలేదన్నమాట. ఓకే, ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగానే ఉన్నాయి. పుంగనూరు సంతలో కొద్దిగా రేట్లు అయితే రేషం మొక్కల్లో బాగా పోతాయా?
రేషం మొక్కల్లో కావాలంటే రేషం మొక్కల్లో కూడా ఇవి కార్డు నేర్చుకోవడమే మనకు రేషం మొక్కల్లోనే అంట. నంబర్ ఏమన్నా చెప్తావా?
7989265553.
7989265553. ఎవరైనా కావాలంటే రేషం మొక్కల్లో దున్నేదానికైతే బాగుంటాయని చెప్తున్నాడు. నమస్తే నువ్వు. అది ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కాండి. ఏ ఊరు మీది? కీలపట్ల కురపల్లి అనమాట. ఓకే, ఈడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. అన్ననైతే అడిగి చూద్దాము రేట్లు ఏ విధంగా ఉన్నాయి. అన్న ఏం చెప్పారు అన్న? రేట్ ఏం చెప్పారు? 95. పనులు నాలుగేసి పనులు. ఇవి వచ్చేటప్పటికి మనకు 95,000కి అయితే చెప్తున్నాడు. నాలుగేసి పనులు అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగానే ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు బేరం అయితే చేసుకుంటున్నారు. ఓకే, వాళ్ళని డిస్టర్బ్ అయితే చేయకూడదు అనమాట. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి. ఏం చెప్పారన్నా రేటు? ఇయ్యి రేట్ 1,15,000. 1,15,000కి అయితే చెప్తున్నాడు. పనులు అదే అనమాట. పనులు అయితే అడిగి చూద్దాము. ఎన్ని పనుల మీద ఉన్నాయన్నా? రెండేసి పనుల మీద అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నప్పుడు బాగున్నాయి అన్నమాట. ఓకే, మీ నంబర్ ఏమైనా చెప్తారా?
6304875394.
6304875394. ఏ ఊరు?
నాకరేపల్లి.
నాక్రేపల్లి అనమాట. అది తక్కువ అయితే వచ్చాయి వారం సంతలో ఎద్దులు అయితే. రేట్లు కూడా కొద్దిగా అటు ఇటు అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా కావాలంటే కొందరి నంబర్లు కూడా మీకైతే ఇచ్చాను, చూడండి, కాల్ చేసి. ఓకే, అదనమాట. ఇక్కడైతే ఎవరు లేరు అనమాట. ఇక్కడ ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. మనుషులు అయితే లేరు అనమాట. ఓకే, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. కొద్దిగా అటు ఇటు అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే, మరి మరికొత్త వీడియోతో ముందుకు వస్తా. ఓకే, మరి బాయ్.